Hello friends, good morning. ఇప్పటికైనాయి అండి ఇంట్లో పనులన్నీ కూడా. 9:15 అలా అవుతుంది. ఇంట్లో పనులు మాత్రమే అయినాయి, ఇంకా పనులు ఉన్నాయి. నేను ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తిని ఇంకా వర్క్లోకి అయితే వెళ్ళాలి. కొంచెంసేపు రెస్ట్ తీసుకుని, ఫింగర్ తగ్గిందండి, మబ్బుగానే ఉంటుంది 3 రోజుల నుంచి. అసలు బట్టలు కూడా ఆరట్లేదు అనమాట. బయటే ఆరేస్తున్నాను, ఇంకా కొన్ని ఉంటే ఇంట్లో ఆరేస్తున్నాను. ఎంతైనా ఎండలో ఆరిన బట్టలు వేరేగా ఉంటాయి కదా, ఈ చల్లదనానికి ఎంత చిరాకు వస్తుందో అసలు. బట్టలు అనేవి స్మెల్ కూడా వస్తున్నాయి అనమాట. ఎంత మనకు లిక్విడ్ వేసినా కూడా అదే స్మెల్ వస్తుంది. ఇంకో 9, 10 అయింది. పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేశాను. 3 డేస్ అయింది ఇల్లు బట్ట పెట్టి, ఎందుకంటే బయట చల్లగా ఉంది కదా, మళ్ళీ ఇంట్లో కూడా చల్లగా అయిపోతుందని చెప్పేసి. పొద్దున్నైతే సాంబార్ చేశానండి. సాంబారు ఇడ్లీ అనమాట. ఇంకా రైస్లో కూడా సాంబారే. పిల్లలకి ఈరోజు నుంచి ఎగ్జామ్స్. నిన్నంతా చదువుకున్నారు, చదివించాను కొన్ని కొన్ని ట్యూషన్లో చదువుకున్నారు. ఇడ్లీలు చేశాను, ఇంకా సాంబారు చట్నీ. ఇంకా నైట్ కూడా సాంబార్ ఉంటుంది, లేదంటే ఏదైనా ఆమ్లెట్లు వేసుకోవాలి. ఈరోజు వెనస్డే కాబట్టి ఆమ్లెట్లు వేసుకుంటాము. మా వారికి గొంతు నొప్పి అంటండి, కషాయం కాసుకుంటున్నారు. సొంటి మిరియాలు వేసి వాటర్ వేసి కషాయం అనమాట. అంటే వన్ గ్లాస్ వాటర్ వేస్తే కొంచెం కొంచెం ఒక సిప్ అంత అవ్వాలన్నమాట. అలా మరిగిస్తే మనకి రిజల్ట్ అనేది పాజిటివ్గా వస్తుంది. అయితే ఈ డ్రెస్ నిన్న కట్ చేశాను అనమాట, కుట్టాలి. ఇది టాప్ అండి. ఇంకా నిన్న రెండైతే కుట్టానండి, చూపిస్తాను. 2 ఫీడింగ్ కుర్తీస్ కుట్టాను అనమాట. ఫింగర్ అయితే బాగానే ఉందండి, తగ్గింది. అంటే మరీ ఎక్కువ అవ్వలేదనమాట, జస్ట్ లైట్గా అయినట్టుంది. పెయిన్ తగ్గింది ఈరోజు, కొంచెం పర్లేదు. సో నేను కుట్టిన ఫీడింగ్ కుర్తీ చూపిస్తాను. నా సైజ్ అనమాట, నా సైజు కుట్టమన్నారు. మోస్ట్లీ కొంచెం లూజు, నాకన్నా కొంచెం లూజు. ఫీడింగ్ కుర్తీస్, ఇన్విజిబుల్ జిప్ అనమాట. మీరు కనిపిస్తుందా మీకు? ఇంకోండి, ఒక లైన్లా ఉంటుంది తప్ప మనకి అక్కడ జిప్ ఉన్నట్టు ఏం కనిపించదు. ఇలా కింద కనేసి కింద నుంచి పైదాకా పెట్టమన్నారు. అంతకంటే ముందు నేను తక్కువ పెట్టాను, అంత వద్దక్క పైనుంచి కింద వరకు పెట్టేసి రెడీమేడ్ స్టైల్ అన్నారు. ఈసారి నేను రెడీమేడ్ స్టైల్లోనే పెట్టేశాను. చూడండి, అలా ఒక్క లైన్లా కనిపిస్తే తప్ప ఇంకేం ఉండదు. ఇటు అటు కూడా అంతే. నెక్ వచ్చేసి అలాగా దిల్ షేప్లో పెట్టాను, వెనకాల నార్మల్గానే. ఇది యాక్చువల్గా ఏంటంటే ప్యాంట్ క్లాత్ అండి. అంటే టాప్స్ తెచ్చుకున్నారు, పైన కింద ఉంటుంది కదా బాటము, ఇవి మాట బాటమ్ క్లాత్లు అనమాట. ఇవి కూడా టాప్స్ కింద కుట్టించేసుకున్నారు. ఇవి కూడా ఫీడింగ్ కుర్తీసే, ఫీడింగ్ కుర్తీసే. చూడండి, ఇలా ఓపెన్, ఇది కూడా అంతే.
ఇవి వచ్చేసి మనం నిన్న డిజైన్ చేసినవి అనమాట. కట్ చేసి కుట్టాను. నేనైతే గమ్ముతో జాయిన్ చేశానండి. ఎలా జాయిన్ చేశాను అనేది వీలైతే చూపిస్తాను ఇదే వీడియోలో. సో ఇవన్నీ కూడా నేను కవర్లో పెట్టి పక్కన పెట్టాను. నేను 300 తీసుకుంటానండి ఫీడింగ్ కుర్తీస్కి. ఎందుకంటే మనకి జిప్లకే 25 అలా అవుతుంది అనమాట. 25-30 రూపీస్ కూడా అవ్వచ్చు. సో ఇది అయిపోయిన తర్వాత లాంగ్ ఫ్రాక్ వచ్చింది, అప్పుడే 1 వీక్ అయింది, అది ఇవ్వాలి, చూపిస్తాను లాంగ్ ఫ్రాక్ మీకు. నిన్న లైనింగ్ తెచ్చేసి పెట్టుకున్నానండి. ఇది 1 మీటరు కాటన్ లైనింగ్ అనమాట. బాడీ పార్ట్కి వాళ్ళు కాటన్ లైనింగ్ ఏమన్నారు, బాడీ పార్ట్కి. కింద బాటమ్ పార్ట్కి క్రేప్ లైనింగ్ 3 మీటర్స్ తెచ్చాను. శారీ అనమాట, బార్డర్ ఉంది. అయితే కట్ చేసి కుట్టొద్దని చెప్పారనమాట. అంటే కలీ మోడల్ వద్దంట, అంబ్రిల్లా లాగే కావాలి, బార్డర్ జాయిన్ చేయమన్నారు. అయితే మీరు ఒక విషయాన్ని ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, వన్ సైడ్ బార్డర్ వస్తే మాత్రం మళ్ళీ కట్ చేసి కుట్టలేమన్నమాట. టూ సైడ్ వస్తేనే కట్ చేసి కుట్టగలము. చూపిస్తాను అండి. ఇది వచ్చేసి 5 మీటర్స్ ఉంటుందండి. అది 5.5 కన్నా ఎక్కువే. బ్లౌజ్ కూడా కట్ చేయలేదంట, మొత్తం 6 ఉంటుంది. దీంతో మనం ఫుల్ ఫ్రేల్ అంబ్రెల్లా టైప్ కుట్టి ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ కట్ చేసేసి మళ్ళీ జాయిన్ చేయాలన్నమాట. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అయితే నేనేమన్నానంటే ఫ్రిల్స్ ఫ్రాక్ అయితే జాయిన్ చేయొచ్చు, అదే మనకి అంబ్రెల్లా కదా కష్టం అవుతుంది అంటే రెండు సైడ్లు ఉందన్నమాట. రెండు సైడ్లు ఉంది కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. రెండు సైడ్లు కూడా కట్ చేసుకుని జాయింట్లు వేసేసుకుని ఫుల్గా మనం ఇచ్చేయచ్చు. ఇదిగోండి మొత్తం ఏం తీయలేదు వాళ్ళు, బ్లౌజ్ ఏం తీయలేదన్నమాట. చూడండి ఇదంతా కూడాని వైట్ కలర్ కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి నేనైతేని. మొత్తం 5.5 6, మొత్తానికి 6 చూసారా ఇలా అన్నమాట. సో ఇదంతా కూడా నేను ఎలా కట్ చేసి కుడతానో చెప్తాను వీడియోలో. సో ఇది క్రేప్ వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నాను క్రేపు. ఎందుకు 3 మీటర్స్ అంటే పన్నా అనేది ఎక్కువ ఉంటుందండి. ఖచ్చితంగా 3 మీటర్స్ తీసుకుంటే వీళ్ళకి బాగుంటుంది అనమాట. పాలిస్టర్కి క్రేప్కి ఇదే డిఫరెన్స్, పన్నా డిఫరెన్స్, క్వాలిటీ కూడా డిఫరెన్స్ ఉంటుంది. క్రేప్ అయితేనే బాగుంటుంది, పాలిస్టర్ అయితే కొంచెం తక్కువ రేటు, క్రేప్ అయితే కొంచెం మనకి ఇరిటేట్ కూడా అవ్వదన్నమాట. పాలిస్టర్ అయితేనే ఇరిటేట్ అవుతుంది. ఇప్పుడు నేను ఎలాగ జాయిన్ చేశాను చూపిస్తాను చూడండి. ఇంకా నేను ఐరన్ చేయలేదండి, ఇది కాటన్ కాబట్టి నాకు ఎంతగా ఇబ్బంది అనిపించలేదు. ఫస్ట్ వచ్చేసి ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఎంత పెద్దదైనా సరే మనకి ఫ్రాక్ అయినా ఏదైనా సరే ఇదే మెథడ్ అయితేనే బెస్ట్. ఇలా నీట్గా సదిరేసుకుని దీనిపైనే మన ఒరిజినల్ క్లాత్ కూడా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైనే ఒరిజినల్ క్లాత్ కూడా.
ఇలా ఒరిజినల్ క్లాత్ కూడా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్. నేను ఇంకా ఐరన్ చేయను అనమాట. ఇలాగా చూసుకోవాలి, మనం కటింగ్లో కొంచెం ఎక్కువే పెట్టుకుని కటింగ్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి లీఫ్ షేప్ అనమాట ఈ డ్రెస్కి. ఇలా చేయడం వల్ల నేను ఫాస్ట్గా 2 టాప్లు అయితే కట్ చేసి కుట్టాను. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందు వచ్చేసి ఇక్కడ కొంచెం ఇలా ఓపెన్ చేసుకుని ఇలా సగానికి చిన్న చిన్న డాట్స్లా పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా సదిరేసుకోవాలి. అంతే, ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. సో ఇది అయిపోయింది కదా ఇక్కడ. తర్వాత వచ్చేసి కింద పార్ట్. కింద పార్ట్ ఎలాగా ఇక్కడి నుంచి ఇలాగనమాట. కార్నర్స్కే కదా మనకు కావాలి. ఇలా నీట్గా సదిరేసుకుని మళ్ళీ ఇటువైపు నేను కింద ఇవ్వట్లేదు, మనకి కింద ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, అందుకని గమ్ ఇవ్వట్లేదు. ఇటు సైడ్ కూడా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుని నీట్గా సదిరేసుకోవాలి. ఇలా చూడండి, నేనా ఇక్కడ కూడా ఇలాగా నీట్గా సదిరేసుకోవాలి. కింద మాత్రం గేరా దగ్గర మాత్రం మీరు జాయిన్ చేయకండి, చేస్తే మనకి ఫోల్డింగ్ చేసి కుట్టడానికి ఉండదన్నమాట. మళ్ళీ అప్పుడు మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి. సో నేనైతే ఒక 2 నిమిషాలు వదిలేసానండి. ఎలాగో ఇది కాటన్ కాబట్టి పర్లేదు. మళ్ళీ ఇలా తిప్పినప్పుడు ఊడిపోయింది. సరిగ్గా కొంచెం చూసుకోండి మీరు, తొందర తొందరగా చేస్తే ఇంకా డబుల్ పనులు అవుతాయి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అదే కాటన్ అయితే ఎక్కువసేపు వేడి చేయాల్సిన అవసరం లేదండి, ఆరిపోతే మంచిగానే ఉంటుంది. అదే సిల్క్ అనుకోండి కొంచెంసేపు ఉండాలన్నమాట. ఇంత పెద్దది మళ్ళీ ఐరన్ చేయాలన్నా కూడా మనకి ఇబ్బంది. ఇలాగ చేసేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా నీట్గా సదిరేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఇదే విధంగా నేను హ్యాండ్కి కూడా అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే మెథడ్ ఫాలో అయ్యాను. చాలా ఫాస్ట్గానే అనిపించింది, సింగిల్ కుర్తీ కుట్టినట్టు అనిపించింది అనమాట. నేను లైనింగ్ కుట్టినట్టు ఏం అనిపించలేదు. కానీ ఇక్కడ కొంచెం హ్యాండ్ తగిలి అటు ఇటు జరిగిపోయినందుకు డబుల్ వర్క్ అయింది తప్ప మళ్ళీ బ్లూ కలర్ చాలా బాగా వచ్చింది, అంటే విసుగు అనేది రాలేదనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. లైటింగ్ ఎక్కువ వస్తుందండి, అందుకని మీకు మబ్బు మబ్బుగా కనిపిస్తుంది. నేను ఒక 2 నిమిషాలు పక్కన పెడతాను. అంతలోపు ఇంకొక పార్ట్ మార్కింగ్ వేసుకుంటాను గమ్ముతోటి. దీన్ని కూడా ఇలాగే తీసేసుకుని ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని దీన్ని కూడా ఇలా పెట్టేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూడండి ఇలాగా డాట్స్ ఇచ్చేసేయండి. అక్కడక్కడక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ ఇచ్చేసేయాలి. చిన్న చిన్నగా డాట్స్ ఇచ్చుకుంటూ ఇదే మెథడ్ మళ్ళీ ఈ పైన పార్ట్ ఇలాగా ఇలా చిన్న చిన్న డాట్స్ కింద ఇచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చిన్న చిన్న డాట్స్ కింద ఇచ్చేయాలి. నీట్గా సదిరేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా ఐరన్ చేసేసుకుంటే, ఐరన్ అక్కర్లేదు, చేతితో అద్దేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. దీన్ని కూడా పక్కన పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు తర్వాత హ్యాండ్ అండి. హ్యాండ్ కూడా ఈజీనే. హ్యాండ్ కూడా ఇలా చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేసుకుని పైన పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి, ఉల్టా సీదా చెక్ చేసుకుని. ఇలాగ చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుని ఇలా నీట్గా అనేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత రెండోది కూడా అంతే.
చూసారు కదా, అలా అనమాట. ఇలా చిన్న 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 చిన్నగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇవి ఆరిపోయేసరికి మనకి ఒక 10 నిమిషాలు అలా పడుతుంది. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, చూసారా ఈరోజు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీలైతే ఈవినింగ్ కలుద్దాం. Thank you.